Tekkali panchayat చిన్నబజారు కోట్రా వీధుల్లో రోడ్డు విస్తరణ పనులు నిమిత్తం మార్కింగ్ చేయడంతో స్థానిక ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం వారికి చిన్న రోడ్డు ఉంది. ఈ రోడ్డు 40 అడుగులకు రోడ్డు చేయడానికి మార్కింగ్ జరిగింది. 40 అడుగుల రోడ్డుగా వెడల్పు చేస్తే తమ ఇల్లు మొత్తం కూల్చివేత చేయాల్సి ఉంటుందని వారు ఆందోళన చెందుతున్నారు. తమ ఇళ్లను కూల్చివేసే ముందు రోడ్డు వెడల్పును 20 అడుగులకు తగ్గించాలని లేదా వారికి ఇతర ప్రదేశాల్లో టెక్కలిలో గృహాలు ఇచ్చి ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయాలని స్థానిక ప్రజలు ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నారు. వారు గత 40 నుంచి 50 సంవత్సరాలుగా కుటుంబంతో నివసిస్తున్నారని మరియు ఇప్పుడు వారికి వేరే మార్గం లేకపోవడంతో అక్కడి నుంచి ఖాళీ చేయడం సాధ్యం కాదని తెలియజేశారు. సంబంధిత అధికారులు వెంటనే తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
Tekkali ప్రాంతంలో ఒడ్ర వీధిలో ఉన్నటువంటి ఈ రోడ్డుని, 10 అడుగుల రోడ్డుని విస్తీర్ణ చేయాలన్నటువంటి ఆలోచన ప్రభుత్వం కలిగి ఉంది. ఆ క్రమంలో చాలామంది ఇళ్ళు కట్ అయిపోయి రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉందన్న సంగతి స్థానికులు చెప్తున్నారు. మరి వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
50-60 సంవత్సరాల కాడి నుంచి ఉన్నాం.
బాబు
56 సంవత్సరం. చెప్పండి.
మా అత్తమామ తాలూకు కాడి నుంచి ఉన్నాం బాబు. మేము కూడా అందులో ఉన్నాము. మాది 30 అడుగులు ఇల్లు సార్
ఇప్పుడు ఏంటి 40 అడుగులు కట్ చేస్తామంటున్నారా?
అంటున్నారు మాకు అటు
అటు 10 ఇటు 10, అటు 20 ఇటు 20. దానివల్ల మీకు వచ్చే నష్టం ఏంటి?
అయితే మాకు నష్టం అంటే మాకేట్లే, మా ఇల్లు చూస్తే మీకు తెలుసు.
రమ్మని చెప్పమ్మా, ఏం జరిగింది
మేము 50 సంవత్సరాల నుండి మా నాన్న నుండి మా మామల నుండి ఇక్కడ ఉంటున్నాం.
గట్టి చెప్పు.
మాది 20 పూర్వం నుండి 21 ఇప్పుడు 21 అడుగు మా ఇల్లు.
పూర్వీకులు, మా తాతలు మీ తాతలు.
ఇప్పుడు 40 అడుగులు కొట్టేస్తామంటే మా పరిస్థితి ఏంటి? మేము ఎక్కడికి వెళ్ళిపోవాలి?
మరి విషయాన్ని తెలియపరిచారా అధికారులకి?
మేము విషయం మాకు రోడ్డు కొలిసారు, వెళ్ళిపోయారు. మాకు అది చెప్పలేదు, రాలేదు. ఈ రోజు సరికి అందరం వెళ్తామంటే శనివారం మీటింగ్ అందరం 10 మంది మాట్లాడుకొని వెళ్దాం అన్నారు. కాకపోతే ఇంతవరకు ఏటి జరగలేదు. వాళ్ళు వచ్చి రోడ్డు కొలుసుకొని వెళ్ళారు.
మరి మీ ఉద్దేశం ఏంటమ్మా?
మాకు
సార్ మరి మాకు కొట్టేస్తే కొట్టియండి, మాకు ఏదో ఒక గూడులో ఇస్తే వెళ్ళిపోతాం అక్కడికి.
ఊరా ఇల్లా, స్థలమా ఇల్లా?
మాకు పాప ఇల్లు ఇవ్వాలి కదా సార్. మరి స్థలం ఇస్తే మేము ఎలా కట్టుకున్నాం?
ఇల్లే కావాలి.
ఉన్నదంతా అమ్మేసి కొనుక్కున్నాం సార్ మేము. మాకు ఒక బాబు ఉన్నాడు సార్.
అమ్మా మీది ఎక్కడన్నా? ఏంటి ఎలా జరిగింది, ఏంటి ఏమనుకుంటున్నారు?
మాది టెక్కలి రోడ్డు విశాలం అవడం వల్ల భవిష్యత్తు బాగుంటుంది.
అంటే విశాలం అవడం వల్ల మన భవిష్యత్తు బాగుంటుంది, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
బట్ ఏంటంటే వీధిలో ప్లేస్ ఎంకరేజ్ బట్టి కూడాను మనం డిస్టెన్స్ చేయాలి. ప్లేస్ ఎంకరేజ్ లేకపోతే డిస్టెన్స్ చేసి 30 అడుగులు ఇల్లుకి 20 అడుగులు తీసేస్తే 10 అడుగుల్లో ఎవరు ఉండగలరు?
చెప్పండి సార్, మీరేమంటారు?
సార్, రోడ్డుకి ఎంత ఎక్స్టెన్షన్ అవసరం లేదు సార్. చాలా సంవత్సరాలు మేము చూస్తున్నాం, ఎంత ఎక్స్టెన్షన్ అవసరం లేదు. గవర్నమెంట్ కూడా దీన్ని ఒకసారి చూసుకొని ఇక్కడ ఉన్న ప్రజల తాలూకు సమస్య తెలుసుకొని ఎంత కట్ చేయాలో తెలుసుకుంటే అది మాకు చాలా మంచిది.
ఎవరు రాలేదు.
అదేనండి,
రోడ్డు వెడల్పు అనేది చాలా అవసరమే, కానీ వాళ్ళు చెప్పినట్టు 25 అడుగులు అంత అవసరం లేదు మాకు.
కొన్ని అవసరం ఉన్నా లేకపోయినా ఒకవేళ కట్ చేసినా మరి మీరు ఏమనుకుంటున్నారు తర్వాత పరిస్థితి మీరు ఉండడానికి?
మరి తర్వాత కొంతమందికి ఇల్లు ఉంటున్నాయి, కొంతమందికి ఉండడం లేదు.
ఒకవేళ తప్పదు కట్ చేయవలసి వచ్చింది, గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అంటే ఎలాంటి సహాయం కోరుకుంటున్నారండి?
వాళ్ళకి ఆర్థికంగా సాయం చేయాలి ప్రభుత్వం ద్వారా.
30 అడుగులు ఇల్లుకి 20 అడుగులు ఇల్లు కొట్టేస్తే మా కుటుంబంతో మేము ఎలా
సరేనండి, ఎలాంటి సహాయం కోరుకుంటున్నారు ప్రభుత్వం నుండి?
అసలు ఉండడానికి ఇక్కడ ప్లేస్
ప్లేసే ఉండదు.
అంటే బాత్రూమ్ వరకు ఉందని చెప్తున్నారు కదా.
బాత్రూంలో ఎట్లనే మిగులుతుంది మాకు. మా మిగతా వ్యవహారం
ఇలాంటివి చాలా ఉన్నాయండి వీధిలో. అలా కట్ అయిపోయింది.
ఆర్థికంగా మేము
90% కట్ అయిపోయింది.
ఎన్ని ఇళ్ళు ఉంటాయండి ఇలా కట్ అయిపోయిన ఇల్లు?
15 ఇల్లు ఉంటాయి.
ఎన్ని ఇళ్ళు ఉంటాయండి?
35 అడుగులండి మా ఇల్లు. 40 అడుగులు అంటే ఇటు 20 అటు 20 వస్తుంది. 15 అడుగులు మిగులుతుంది. వెనక్కి వెళ్దామంటే వీధే, ముందుకి వీధే, కట్ అయిపోయి మరి రేట్ లేదు. మేము ఏడుగురు కుటుంబంతో మాకు అందరూ రోడ్డు మీద పడిపోవడం తప్ప మాకు వేరే
అంటే మీది కూడా మీద ఒక ఇల్లు కూడా ఉన్నట్టు
మీద మొత్తం కట్ అయిపోతుంది, కింద మీద మొత్తం కట్ అయిపోతుంది. 40 అడుగులు అయితే.
చెప్పండి అమ్మా, చెప్పండి సార్. పెద్ద ఏదండి మీది?
మాది 50 అడుగులండి.
ఏ ఇల్లు మీది?
50 అడుగులండి.
అంటే మార్కింగ్ చేశారు.
ఇది వేరే వాళ్ళది, అటు పక్క ఉంది.
మార్క్ చేశారు, మార్క్ చేసిందే కట్ అయిపోయింది.
అక్కడ వరకు కట్ అయిపోయింది, అటు పక్కన మాది. ఇది కాదు.
20 అడుగులు కట్టేస్తే 30 అడుగులు ఉంటుందండి. మరి మాకు
రాజుల కట్టండి.
ఈ 50 అడుగులు మాది, 20 అడుగులు కట్టేస్తున్నారు, 20 అడుగులు చేస్తానంటారు. మరి మాకు ముందే 30 అడుగులు గేట్ సరిపోతుంది మాకు. అందుకే ప్రభుత్వానికి కోరుతున్నాం, తగ్గిందని కోరుతున్నాం.
మేము పిల్లలతో వెళ్ళిపోతాం. అల్లుడు
సరేనండి, ఇప్పుడు వీళ్ళు అంటున్న విషయం ఏంటంటే రోడ్లు కట్ చేస్తే కట్ చేశారు, కానీ మాకు వేరొక హౌస్ ఉండడానికి మరి అందరూ రోడ్డు మీద పడిపోతున్నాం కనుక మాకు వేరే ఇల్లు స్థలాలు ఇల్లుతో కూడినటువంటి ఇవ్వాలన్నటువంటి ఆలోచన అయితే ఇలా కలిగి ఉన్నారు. మరి రోడ్లు వేయడం వల్ల మంచిదే, భవిష్యత్తుకు మంచిదే, భావితరాలకు కూడా మంచిదని భావిస్తున్నారు. కాకపోతే మరి ఇల్లు కొట్టడం వల్ల లేని పరిస్థితి మరి రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది కనుక మరి ఇతని ఇల్లు అయితే ఎంత కట్ అయిపోతుందో చెప్తున్నారు వినండి.
30 అడుగులకి 20 అడుగులు ఇల్లు పోతుందండి, స్థలం పోతుంది. కుటుంబాలతో మేము ఉండవలసినటువంటి వాళ్ళం, 90 మేము ఉండాలి ఆ ఇంట్లోనూ. మరి బ్రతికే బ్రతుకు కూడా మాకు లేకుండా పాడైపోతుంది. కానీ ప్రభుత్వం వారు దానికి సహకరించి మంచి చూస్తే బాగుంటుందని.
అదండి వాళ్ళు చెప్తున్నారు ఏంటంటే ప్రభుత్వం సహకరించి వాళ్ళకి మంచి గృహాలను ఇవ్వాలని, ఒకవేళ కట్ చేసేటువంటి పరిస్థితి ఏర్పడితే, కట్ చేసే పరిస్థితి వస్తే మాత్రం వాళ్ళకి మంచి గృహాలు ఇవ్వాలని ఆలోచన కలిగి ఉన్నారు. మరి స్టార్.